జనసేన టీడీపీ పొత్తులో భాగంగా నిన్న అభ్యర్థులను ప్రకటించిన తర్వాత అటు జనసేన నుంచి అసంతృప్తులు వాళ్ళ బాధ వాళ్ళు బయట పెడుతూ ఉన్నారు, ఆందోళనలు చేస్తున్నారు, నిరసనలు చేస్తున్నారు. తెలుగుదేశం పార్టీ నుంచి కూడా అవి పతాక స్థాయిలో ఉన్నాయి. పార్టీ నమ్ముకున్న వాళ్ళని కాకుండా డబ్బిచ్చిన వాళ్ళకి సీట్లు అమ్ముకున్నారు అని చెప్పి తీవ్ర స్థాయిలో విమర్శలు చేస్తున్నారు. ఈ క్రమంలో టికెట్లు రాని సీనియర్లు ఎవరైతే ఉంటారో వాళ్ళను బుజ్జగించే ప్రక్రియకు చంద్రబాబు నాయుడు గారు శ్రీకారం చుట్టారు, మొదలెట్టారు. తెనాలి సీట్ ఆశించిన సీనియర్ నాయకులు ఆలపాటి రాజా అక్కడ మొండి చేయి చూపించారు. నాదెండ్ల మనోహర్కి జనసేన సీటు కేటాయించారు అక్కడ. ఈ క్రమంలో చంద్రబాబు నాయుడు గారు ఆలపాటి రాజాతో 2 గంటల సేపు సమావేశమయ్యారు. 2 గంటలు మరి ఏం మాట్లాడారేమో తెలియదు కానీ మొత్తం మీద ఆలపాటి రాజా అయితే వెళ్ళారు. ఏం చెప్పారంటే నాదెండ్ల మనోహర్ను కోఆర్డినేట్ చేసి గెలుపు కోసం పనిచేయమన్నారు, అది ఇదని అయితే చెప్పిపోయారు. మరోవైపు అనంతపురం జిల్లా పెనుగొండ సీట్ ఆశించినటువంటి బీకే పార్థసారథి ఆయన కూడా అసంతృప్తిగా ఉంటే పరిటాల సునీత గారు వెళ్ళి పార్థసారథి గారితో మాట్లాడి రేపేమో చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి పిలుచుకొని వెళ్తున్నారు. ఇలా ఎక్కడికక్కడ. అదే సమయంలోనే చంద్రబాబు నాయుడు గారు తాను కొత్తగా ప్రకటించిన 94 మంది అభ్యర్థులు ఎవరైతే ఉంటారో అభ్యర్థులతో వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించారు. వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించి క్లియర్గా చెప్పింది ఏంటి అంటే, మీరే అభ్యర్థులు అని చెప్పి ఫైనల్ అయిపోయి ఇగో గనక చూపెట్టి అందరినీ కలుపుకుంటూ వెళ్ళి పనిచేయకపోతే, గెలిచే విధంగా కనుక మీరు హార్డ్గా పనిచేసి గెలవకపోతే, గెలుస్తారు అనే పరిస్థితులు ఎన్నికల దగ్గరకు వచ్చే వరకు కనుక రాకపోతే మీకే టికెట్లు ఇస్తాము అని చెప్పి మీరు అనుకుంటే పొరపాటు. ప్రతి వారం నేను సమీక్ష చేస్తా, ప్రతి వారం ఒక సర్వే చేస్తా, మీ నియోజకవర్గం నుంచి నివేదికలు తెప్పించుకుంటా, మీరు న్యూట్రల్స్ దగ్గరికి వెళ్ళాలి, వాళ్ళతో మమేకం అవ్వాలి, అసంతృప్తులుగా ఎవరైనా ఉంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళాలి, జనసేన వాళ్ళ దగ్గరికి వెళ్ళాలి, ప్రతి ఒక్కరిని కూడా కలుపుకుంటూ ముందుకు వెళ్తేనే తెలుగుదేశం పార్టీ చరిత్రలో, నా చరిత్రలో ఇప్పటి వరకు ఎదుర్కొని అంతటి తీవ్రమైన ఎన్నికలు ఈసారి ఎదుర్కొంటూ ఉన్నాం. గుర్తుపెట్టుకోండి, అటువైపు ఉన్నది ఎవరు? జగన్మోహన్ రెడ్డి. ఆయన గెలవడం కోసం ఏ స్థాయికైనా గనక గెలవడం కోసం ఏ స్థాయికైనా వెళ్తారు. ఒక విధంగా అది జగన్మోహన్ గారికి ప్రశంస అనుకోవాలి. అటువైపు ఉన్నది జగను, గెలవడం కోసం ఏ స్థాయికైనా వెళ్తారు, ఏ స్థాయికైనా సిద్ధపడతారు. అత్యంత కఠిన పరిస్థితులు ప్రస్తుతం ఉన్నాయి కాబట్టే ఇంతకుముందు ఎప్పుడూ లేనంత ముందుగా అభ్యర్థులను ప్రకటించాము. 1% నిర్లక్ష్యం వహించినా కూడా అసలు బాగోదు, ఖచ్చితంగా గెలవాలి. ఏ కారణం చేత కూడా మీరు అక్కడ మీ మీ నియోజకవర్గంలో మీరు సరిగ్గా పనిచేయలేకపోయినా, కలుపుకొని పోయకపోయినా, సమన్వయం చేసుకొని పోకపోయినా, అందరినీ ఇగో ప్రదర్శించిన, ఏం చేసినా కూడా మిమ్మల్ని మార్చేస్తాను. మన మనసులో ఒకటే పెట్టుకోవాలి, ఎన్నికల్లో గెలవడం కోసం, విజయం కోసం ఏ స్థాయికైనా సిద్ధపడే వ్యక్తితోటి మనం ఫైట్ చేస్తూ ఉన్నాం. జాగ్రత్త, ఖచ్చితంగా గెలవాలి, నిర్లక్ష్యం వద్దు అని తెలుగుదేశం పార్టీ నాయకులకైతే బాగా, అభ్యర్థులకు ఆ 94 మందికి చంద్రబాబు గారు అయితే బాగా నూరిపోశారు. మరి ఇప్పుడు చూడాలి, టికెట్లు వచ్చిన అభ్యర్థులు క్షేత్రస్థాయిలో ఎవరెంత యాక్టివ్గా పనిచేస్తారు, ఎన్నికల దగ్గరకు వచ్చేసరికి ఎవరెవరిని మళ్ళీ మార్చుకుంటూ వెళ్తారు. డెఫినెట్లీ మనం అది చూస్తాం. కానీ ఎవరిని మారుస్తారు, ఎంతమందిని మారుస్తారు, ఏ కారణం చేత మారుస్తారు అన్నది అయితే ఇంట్రెస్టింగ్, చూద్దాం.